అనాథాశ్రమంలోని సిస్టర్ అమర్తో సామూహిక వివాహాలన్నీ కూడా రణవీర్ చూసుకుంటాడని చెప్పడంతో అమర్ రాథోడ్ ఇద్దరు కూడా వెంటనే బయలుదేరి రణవీర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరోపక్క బాగి ఒంటరిగా లాన్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు ఆరు బాగి దగ్గరికి వచ్చి, ఏంటి బాగి, వినోద్ అన్న మాటలకి నువ్వు బాధపడుతున్నావా? అతనిది చిన్నపిల్లల మనస్తత్వం, నువ్వు అతని మాటలేమీ పట్టించుకోవద్దు. అతను వచ్చింది నిన్నే కదా, మెల్లిమెల్లిగా నువ్వంటే ఏంటో తను కూడా అర్థం చేసుకుంటాడు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో బాగి, చచా అదేం లేదక్కా, వినోద్ అన్న మాటలకి నేనేమీ బాధపడడం లేదు. నిజంగానే ఆరు అక్కను అతను అంతలా అభిమానించాడు కాబట్టే అక్క స్థానంలో ఉన్న నన్ను అంగీకరించలేకపోతున్నాడు. అతని మాటల్లో అక్క మీదున్న ప్రేమే కనిపిస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, అసలు వినోద్ అలా మారిపోవడానికి కారణం మనోహరి ఏమో అని నాకు అనిపిస్తుంది. వినోద్ వచ్చిన దగ్గర నుండి మనోహరి అతనికి సీక్రెట్గా ఏదో ఒకటి చెప్తూనే ఉంది. అందుకే వినోద్ నీతో అలా ప్రవర్తించాడేమో అని చెప్పి ఆరు అంటూ ఉంటే, అవునక్క, ఈ అనుమానం నాకు కూడా కలిగింది. నిన్న నేను ఆరు అక్క ఫోటో ఉన్న గదిలోకి వెళ్ళేసరికి మనోహరి వినోద్తో ఏవో గుసగుసలాడుతుంది. నేను వెళ్ళేసరికి సడన్గా ఆపేసింది. అప్పటి నుండే వినోద్ ప్రవర్తనలో మార్పుని నేను గమనించానని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అయినా ఆ మనోహరి ఇంకెన్ని రోజులు ఇంట్లో ఉంటుంది అక్క, ఆయన కలకత్తా వెళ్ళి మనోహరి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి బాగి నువ్వు అనేది, సార్ వెళ్ళింది ఢిల్లీ కాదా కలకత్తాకా అని చెప్పి అంటూ ఉంటే, అవునక్క, ఆయన వెళ్ళింది కలకత్తాకే. ఈ విషయం రాతుడు నాతో చెప్పాడు. ఒకవేళ కలకత్తా వెళ్తున్నట్టుగా మనోహరి గురించి తెలుసుకుంటున్నట్టుగా ఇంట్లో అందరికీ తెలిసిపోతే అప్పుడు మనోహరి జాగ్రత్త పడుతుందని అందరికీ ఢిల్లీ వెళ్తున్నానని చెప్పారు. ఆరు అక్కని చంపింది మనోహరి అన్న అనుమానం ఆయనలో మొదలైంది. అందుకే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు అని చెప్పి ఈ విషయం ఎవరికి చెప్పకండి అక్క అంటూ బాగి ఆరుకి చెబుతూ ఉంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా మనోహరి వినేస్తుంది. ఇక వినేసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరో పక్క అమర్ రాథోడ్ ఇద్దరు కూడా రణవీర్ ఇంటికి వస్తారు. అలా వాళ్ళిద్దరూ రణవీర్ ఇంటికి రావడంతో రణవీర్ వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అమరేంద్ర గారు ఈ సర్ప్రైజ్, ఒక్క మాట కూడా చెప్పలేదు మీరు కలకత్తా వస్తున్నట్లు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్, నేను కూడా సడన్గా పని పడి వచ్చాను.
మీతో కూడా అనుకోకుండా పని పడుతుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇంతకీ మీరేం తీసుకుంటారో, టీ ఆర్ కాఫీ అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే, ఇప్పుడేం వద్దులేండి రణవీర్ గారు అని చెప్పి అమర్ అంటాడు. ఇక దాంతో మా ఇంటికి మొట్టమొదటిసారి వచ్చి ఏం తీసుకోకపోతే ఎలా, ఈరోజు మీరు భోజనం చేసిన తర్వాతే ఇక్కడి నుండి వెళ్ళాలి, ప్రస్తుతానికైతే కాఫీ తీసుకోండి అని చెప్పి అక్కడున్న పని వాళ్ళకు కాఫీ తీసుకురమ్మని చెబుతాడు. ఇక అలా అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కాఫీ తాగుతూ ఉండగా, ఇప్పుడు చెప్పండి అమరేంద్ర గారు, మీరు వచ్చిన పనేంటి? నా తరపున మీకు ఎటువంటి సాయం కావాలన్నా తప్పకుండా చేస్తాను అని రణవీర్ అంటూ ఉంటే, మీరు మాత్రమే నాకు ఈ సాయం చేయగలరు రణవీర్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మా ఇంట్లో ఉన్న మనోహరిని చూశారు కదా, తనకు 6-7 సంవత్సరాల క్రితం పెళ్లి జరిగిందని నా అనుమానం. ఆ డీటెయిల్స్ కనుక్కుందామంటే తను నిజం చెప్పడం లేదు. ఇందాక తనున్న ఆశ్రమానికి కూడా వెళ్ళాము, అక్కడ కూడా మనోహరికి పెళ్ళైందని అక్కడ పనిచేసే వాళ్ళు సామూహిక వివాహాలు జరిగే చోట తనని చూశామని సిస్టర్కి చెప్పినట్టు ఆవిడ మాకు చెప్పారు. సామూహిక వివాహాలు జరిపించేది మీ కుటుంబమే అని మాకు తెలిసింది, అందుకే మీ ద్వారా మనోహరి గురించి డీటెయిల్స్ కనుక్కుందామని ఇలా వచ్చాను అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో రణవీర్ ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటాడు. సామూహిక వివాహాలు జరిపించేది మా కుటుంబమే, కానీ మీరు 6-7 సంవత్సరాల క్రితం అంటున్నారు కాబట్టి అక్కడ నేను ఎవరెవరికి పెళ్ళిళ్ళు జరిపించానో అసలు గుర్తులేదు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. దాంతో అమర్ అయితే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఖచ్చితంగా ఆ పెళ్ళిళ్ళ గురించి రిజిస్టర్ అయ్యే ఉంటుంది కదా, కాబట్టి మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్దాం అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఓకే షూర్ అమరేంద్ర, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి రణవీర్ లోపలికి వస్తాడు. ఇక ఇంతలో మనోహరి రణవీర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. మనోహరి, నేను నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. అమర్ నీకు పెళ్ళైందని తెలుసుకొని ఎంక్వైరీ మొదలు పెట్టాడు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. దాంతో మనోహరి, ఆ విషయం గురించే నేను హెల్ప్ అడగడానికి నీకు చేశాను, ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్కి నాకు పెళ్ళైందన్న నిజం తెలియకూడదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అప్పుడు రణవీర్ ఆల్రెడీ అమర్ నన్ను వెతుక్కుంటూ వచ్చాడు, కానీ మనమిద్దరం భార్యాభర్తలన్న విషయం అమర్కి తెలీదు. కేవలం నీకు పెళ్ళైందన్న అనుమానంతో సామూహిక వివాహాలు జరిపించేది మా కుటుంబమే అని తెలుసుకొని నన్ను హెల్ప్ అడగడానికి వచ్చాడు. ఇప్పుడే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్దామంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, నో నో నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు. అక్కడ మన మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ అమర్ చూస్తే మనకు పెళ్ళైందని నిజం బయటపడుతుంది. ప్లీజ్ రణవీర్, ఎలాగైనా సరే ఈ ఒక్క హెల్ప్ చేయని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో రణవీర్, సరే నేను అమర్ని ఆపడానికి ట్రై చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత రణవీర్ అమర్ దగ్గరికి వచ్చి, అమర్ గారు ఈరోజు కంపల్సరీ ఆ ఆఫీస్కి వెళ్ళాలా, నాకు అర్జెంట్ పనుంది అని చెప్పి అంటూ ఉంటే, it's okay Ranveer, మీకు ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే మీరు ఆ పని చూసుకోండి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు నేను కూడా మీతో పాటే వస్తాను, మీ పని అర్జెంట్ అయితే నేనే నా పనిని వాయిదా వేసుకుని వస్తాను అని చెప్పి రణవీర్ అమర్తో కలిసి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి బయలుదేరి వస్తాడు. ఇక అలా అక్కడికి వచ్చాక అక్కడున్న ఆఫీసర్తో 6-7 సంవత్సరాల క్రితం మనోహరి అనే పేరుతో ఎవరైనా మ్యారేజ్ సర్టిఫికేట్ గురించి రిజిస్ట్రేషన్కి వచ్చారా అంటూ అమర్ అడుగుతుంటే, 6-7 సంవత్సరాల క్రితం అంటున్నారు కదా, ఆ ఫైల్స్ తెప్పించాలని చెప్పి ఆ ఆఫీసర్ ఫైల్స్ తెప్పిస్తాడు. ఇక అవన్నీ కూడా టేబుల్ మీద పెట్టి ఉంచుతాడు. అప్పుడు ఒక్కొక్క ఫైల్ కూడా ఆ ఆఫీసర్ తీసి చూస్తూ ఉంటాడు. అప్పుడు రణవీర్కి మనోహరి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమర్ని ఆఫీస్కి వెళ్ళనివ్వకుండా ఆపమని చెప్పాను కదా, ఆపేవా అని అంటూ ఉంటే అప్పుడు రణవీర్ ఎవరో ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ, లేదురా నేను చాలా ప్రయత్నించాను కానీ ఆపలేకపోయాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే అమర్ నాకు పెళ్ళైందనే విషయం తెలుసుకోకూడదు, ఒకవేళ ఆ విషయం తెలుసుకుంటే ఇప్పటి వరకు నేను ఆడిన అబద్ధాలన్నీ కూడా అమర్కి తెలిసిపోతాయి అని చెప్పి మనోహరి ఎంతగానో కంగారు పడిపోతూ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడ బాగి బట్టలు ఆరేస్తూ ఉంటుంది. బట్టలు ఆరేస్తున్న బాగిని చూడగానే మనోహరికి ఒక ఐడియా వస్తుంది. ఎలాగైనా సరే ఈ బాగిని కింద పడేలాగా చేయాలి, బాగీకి దెబ్బ తగిలిందని తెలిస్తే అమర్ ఖచ్చితంగా వస్తాడు అనుకుని మనోహరి బాగీ నడిచే దారిలో ఆయిల్ పారబోస్తుంది. ఇక దాంతో అది చూసుకోకుండా బాగీ అక్కడ కాలు వేయడంతో ఒక్కసారిగా జారి కింద పడిపోతుంది. బాగీ అరుపులు విని ఇంట్లో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది బాగీ అని చెప్పి నిర్మలమ్మ వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. ఇక్కడ ఆయిల్ ఉందనే విషయం తెలియక కాలు జారి పడిపోయాను అత్తయ్య గారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఆరు బాగిని పైకి లేపుతుంది. ఇక డాక్టర్ చెక్ చేసిన తర్వాత కాలు ఫ్రాక్చర్ అయిందని కొద్ది రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్పడంతో నిర్మలమ్మ వాళ్ళు కంగారు పడిపోతూ సమయానికి ఇంట్లో అమర్ కూడా లేడు అని చెప్పి అమర్కి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక ఇంటి దగ్గర నుండి ఫోన్ రావడంతో అమర్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అమ్మ ఏదైనా అర్జెంటా, ఏంటి ఇలా ఫోన్ చేసావని చెప్పి అంటూ ఉంటే, నాన్న అమర్ బాగీకి కాలు విరిగిందిరా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. దాంతో అమర్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. అవునా, అలా ఎలా జరిగిందమ్మా, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి రాథోడ్ మనం అర్జెంటుగా వెళ్ళాలి, బాగీకి కాలు ఫ్రాక్చర్ అయిందట అని చెప్పి అలా అమర్ రాథోడ్ ఇద్దరు కూడా హడావిడిగా హైదరాబాద్ బయలుదేరి వచ్చేస్తారు. అమర్ పరిగెత్తుకుంటూ బాగీ దగ్గరికి వస్తాడు. బాగీ కాలికైన గాయాన్ని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నీకు ఎలా ఉంది బాగి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో బాగి కొంచెం నొప్పిగా ఉందండి అని చెప్పి అంటూ ఉంటే, ఈ రోజు నుండి నువ్వు ఒక్క పని కూడా చేయొద్దు, నువ్వు పూర్తిగా కోలుకునే వరకు అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను, నేను కూడా లీవ్ పెడతాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అయ్యో, నా కోసం మీరు మీ పనులన్నీ మానుకొని ఎందుకండి లీవ్ అని చెప్పి అంటూ ఉంటే, నేను నీ భర్తని బాగి, భార్యకు బాగోలేకపోతే చూసుకోవాల్సింది భర్తే కదా, అది నా బాధ్యత కూడా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఆ మాటలకు బాగి ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. నా వల్ల మీరు వెళ్ళాల్సిన ముఖ్యమైన పని ఆగిపోయింది, నన్ను క్షమించండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇంకెప్పుడు కూడా అలా అనకు బాగి, నాకు నీకంటే ముఖ్యమైనది ఏమీ లేదు, ముందు నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ఆ తర్వాతే ఏదైనా అని చెప్పి అమర్, నువ్వు భోజనం చేయలేదు కదా, ఉండు నీకు భోజనం తీసుకొని వస్తాను అని చెప్పి అలా ప్రేమగా బాగీకి అమర్ తినిపిస్తూ ఉంటే వాళ్ళిద్దరిని చూసి ఆరు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరో పక్క మనోహరికి వాళ్ళిద్దరిని చూడగానే ఎంతగానో అసూయ పుడుతూ ఉంటుంది. వసే బాగి, నీ టైం బాగుంది, నాకు పెళ్ళైందన్న విషయం తెలియకుండా ఉండడం కోసం అమర్ని ఇక్కడికి రప్పించాను, నీ కాలు విరిగేలాగా చేశాను, కానీ నీ కాలు విరగడం ఈ విధంగా నీకు ప్లస్ అవుతుందని అస్సలు అనుకోలేదు. టెన్షన్లో నీకు కాలు మాత్రమే విరిగేలాగా ప్లాన్ చేశాను. ఇంకొకసారి ఇలా అమర్కి నువ్వు దగ్గర అవుతూ ఉంటే మొత్తానికి నిన్నే లేకుండా చేస్తాను అని చెప్పి మనోహరి ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. మొత్తానికి అలా మనోహరి చేసిన పని వల్ల అమర్ బాగి ఇద్దరు కూడా మరింత దగ్గర అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.